అడిగి పెళ్లి నిర్ణయించారు?
ఈ జడ్జిమెంట్ నాది కాదమ్మా, మీ అమ్మది.
అవును, నేనే నిర్ణయించాను. ఏమంటావు ఇప్పుడు?
అయితే నువ్వే ఆ పెళ్లి చేసుకో. నేను హరిశ్చంద్ర ప్రసాద్ అంకుల్ కొడుకు భానుప్రసాద్ను ప్రేమించాను, ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
భానుప్రసాద్నా? అతన్ని చేసుకుని నువ్వే సుఖపడతావే. అంతకంటే పెళ్లి పెటాకులు మానేసి జీవితాంతం ఒంటరిగా ఉండిపోవడం మంచిది. కన్న తండ్రి అతన్ని తన కొడుకుని ఎవరికీ చెప్పుకోడు. పోయి పోయి అలాంటి వాడిని చేసుకుంటావా?
జీసస్ ను కూడా ఒకప్పుడు సిలువ వేశారు. ఇప్పుడు అందరూ ఆయన్ని దేవుడిని పూజించడం లేదు. అలాగే ఏదో ఒకరోజు భానుప్రసాద్ నిజాయితీ రుజువు అవుతుంది. అప్పుడు అందరికీ ఆయన గొప్పతనం ఏమిటో తెలుస్తుంది.
Wonderful wonderful. ఏం ఆర్గ్యుమెంట్.
మీరు ఊరుకోండి.
అలాగే.
చూడు స్వప్న, నువ్వెంత గింజుకున్నా నా నిర్ణయంలో మార్పు రాదు. వచ్చే 18వ తారీఖు ఈ పెళ్లి జరుగుతుంది. నేను నిర్ణయించిన పెళ్లి కొడుకే నీ మెళ్ళో తాళి కడతాడు.
అయితే నా నిర్ణయం కూడా విను. నువ్వు చెప్పిన అదే 18వ తారీఖున భానుప్రసాద్తో నా మెళ్ళో తాళి కట్టించుకుంటాను. ఎవరు అడ్డొచ్చిన ఈ పెళ్ళి ఆగదు.
బావా బావా, స్వప్న నీకు స్పీడ్ పోస్ట్ లో సీల్ కవర్ పంపింది.
స్వప్న, ఇది చదువు చదువు.
నో నో నో, ఇతరుల ఉత్తరాలు నేను చదవను. పైగా లవ్ లెటర్స్ అసలే చదవనని ఆంజనేయ స్వామి మీద ఒట్టు పెట్టుకున్నాను.
సరే
ఎక్స్క్యూజ్ మీ, అంత ఫాస్ట్ గా తీసుకెళ్లిపోతున్నావు, కొంచెం స్లోగా ఆలోచించి చూడు. నీకు చదవడం వచ్చా? Do you know how to read? ఈ ఊళ్ళో 10th class చదివిన గ్రాడ్యుయేట్ నేను ఒక్కనే. నా మీద అలిగితే నీకే నష్టం. నా తెలివితేటల్ని యూజ్ చేసుకో బావా.
సరే నువ్వే చదువు.
ఏ what are you doing ఐసే? నేనేమైనా ఈటీవీలో వార్తలు చదువుతున్నానా? ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నావు. Get out.
వాడేం తప్పు చేశాడు?
నేనేమైనా తప్పులు చదివితే పసిగడతాడని.
సరే చదువు.
నాకు ఇష్టం లేకుండా మా ఇంట్లో వాళ్ళు నా పెళ్లి నిర్ణయించారు. వచ్చే 18వ తేదీన పెళ్లి. పెళ్లి కొడుకు మీ ఊరు లింగరాజు సింగరాజు కొడుకు. ఈ పెళ్లి అప్పుడు నా వల్ల కాలేదు, అది మీ వల్లే సాధ్యం అవుతుంది. 18వ తారీఖున నా మెళ్ళో వేదమంత్రాలతో మీరు కట్టిన పసుపు తాడు ఉంటుంది. లేకపోతే నేను వేసుకునే ఉరితాడు బిగుసుకుంటుంది. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
ఏంటి బావా, అవతల కొంపలంటుకుంటుంటే నిమ్మకు నీరెత్తినట్టున్నావు?
కంగారు పడిపోతా ఎందుకు నూకరాజు? నేనున్నగా స్వప్న మెడలో తాళి కట్టే దమ్మ ఎవడుకుంది? అయినా అలా కడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? వాళ్ళు అనుకున్నట్టే వచ్చే 18వ తేదీ పెళ్లి జరుగుతుంది. కానీ పెళ్లి కొడుకు వాడు కాదు, నేను. స్వప్నం ధైర్యంగా ఉండమని ఉత్తరం రాసే. ఇదిగో రాసేటప్పుడు నాలుగు ఇంగ్లీష్ మొక్కలు కూడా దంచేయి.
చెప్పాలా? చించేయను.
బానన్న పెద్దయ్య గారు పిలుస్తున్నారు.
నాన్నగారా?
అవునన్నా, మిమ్మల్ని అర్జెంటుగా తీసుకురమ్మన్నారు.
నన్నా?
అవును.
రే
ఏంటి పెద్ద ఆయన రమ్మన్నారా? ఇంకా చూస్తాబెట్టి బావా, పరిగెత్తు పరిగెత్తు బావా.
అవును బాబు, ఎక్కడికంత హడావుడిగా పరిగెడుతున్నారు?
నాన్నగారు రమ్మని కబురు చేశారు, నాతో ఏదో మాట్లాడాలంట.
ఏమండి, భాను వచ్చాడు.
రామదాసు, మీరెళ్ళి అబ్బియ్య బస్తా లారీలో లోడ్ చేయండి.
అలాగేనయ్యా. గోవిందు, మీరంతా రండి.
రమ్మన్నారంట. ఇంతకు ముందే వియ్యపురాలు వెంకడు గారు వచ్చారు.
మీ భానుప్రసాద్కి చదువు లేదు, ఉద్యోగం లేదు, కనీసం ఓ వ్యాపారం కూడా లేదు. పోనీ ఇవన్నీ సరిపెట్టుకున్నా పోయినసారి ఓ అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి తీరా ముహూర్తం రేపనగా పెళ్ళే వద్దని మొరాయించిన వాడు రేపు మా అమ్మాయిని కూడా వద్దని చెప్పడని ఏమిటి గ్యారంటీ? మేం ఖాయం చేసిన పెళ్లి కొడుకు చదువుకున్నవాడు, మా స్వప్నకి అన్ని విధాలా తగినవాడు. మా అమ్మాయి గురించి మాకు బెంగలేదు, దాన్ని మేము అదుపులో ఉంచుకోగలం. మా భయం అంతా మీ అబ్బాయి భానుప్రసాద్ గురించే. ముహూర్త సమయానికి పందిట్లో 10 మంది ముందు అల్లరి చేసి పీట్ల మీద పెళ్లి చెడగొట్టాడంటే మా పరువు ప్రతిష్టలేం కావాలి? మేము తలెత్తుకుని తిరగాల వద్దా?
వంశపారంపర్యంగా మన ఇంట్లో నుంచి మంగళసూత్రం వెళ్తేనే ఈ ఊళ్ళో ఏ పెళ్ళైనా జరగడం అనేది ఆనవాయితీ. కానీ ఈరోజు మీ ఇంట్లో నుంచి ఒకరి పెళ్లికొస్తే మా ఇంట్లో పెళ్లి ఆగిపోతుందని ఒకరి చేత మాట పడాల్సి వచ్చింది. ఆ రోజు మాధవికి జరిగిన అన్యాయమే ఈ రోజు నా కూతురికి జరగచ్చు కదా అని వియపురాలు నిలదీసింది. ఆవిడ అడిగిన దాంట్లో న్యాయం ఉందిగా. ఈయన గారి బుద్ధి ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలుసు? తండ్రిగా నా మాటకి ఎప్పుడూ విలువ ఇవ్వలేదు. నేను కొడుకే కదా అని అది చేయి ఇది చేయని చెప్పను లేదు. కానీ ఇప్పుడు ఒక మాట ఇమ్మని అడుగుతున్నాను. కనీసం అదైనా చేస్తారో లేదో చెప్పమను. ఏం చేయమంటారో చెప్పండి. ఈయన గారి వల్ల ఏ అడ్డంకి రాదు. మీరు అనుకున్న అబ్బాయితోనే మీ కూతురు పెళ్లి జరుగుతుందని వియపురాలకు మాట ఇచ్చాను. నా మాట నిలబట్టమని చెప్పు. మిగిలిన కొడుకులిద్దరు నా వంశ గౌరవం కాపాడుతున్నారు. ఈయన గారి వల్ల పుట్టాడన్న సంతోషం తప్ప ఇంతవరకు ఏ సంతోషం లేదు. ఇదే వారికి చివరి అవకాశం. నా గౌరవం కాపాడేవాడే నా కొడుకు. నా కొడుకుగా ఉండాలనుకుంటున్నారో లేదో నిర్ణయించుకోమను.
నా మెళ్ళో పసుపు తాడా ఉరితాడా మీరే నిర్ణయించండి.
నా కొడుకుగా ఉండాలనుకుంటున్నారో లేదో నిర్ణయించుకోమను.
నా మెళ్ళో పసుపు తాడా ఉరితాడా?
చూడు బావా, మీ నాన్నగారి సంగతి నీకు తెలియందే ఉంది. మొదట కోపంతో కస్సుమంటారు, పసుపట్టలతో పూలదండలతో వచ్చిన మీ ఇద్దరిని చూసి కరిగిపోతారు. నీ మొహం చూసి కాకపోయినా ఆ అమ్మాయి మొహం చూసైనా మనసు మార్చుకుని మీ ఇద్దరిని ఆశీర్వదిస్తారు. భగవంతుడికి అభిషేకం ముఖ్యమే కాదనను, కానీ ఆకలిగా ఉన్నవాడికి దాహం తీర్చడం అంతకన్నా ముఖ్యం. మీ నాన్నకు తగ్గ కొడుకువని ఎప్పటికైనా నువ్వు నిరూపించుకోవచ్చు. కానీ ఇప్పుడు తాళి కట్టకుండా అమ్మాయిని వదిలేశావంటే మళ్ళీ నీ దాన్ని చేసుకోలేవు. ఇంకా ఆలస్యం చేయకుండా బయలుదేరు బావా. ఏం జరిగినా సరే అటో ఇటో తెలుసుకో.
మంత్రాలు కాస్త గట్టిగా చదవండి.
ఆంటీ, స్వప్న రెడీ అవ్వట్లేదు.
ఏమిటే నీ తలబిరుసు? పట్టు చీర కట్టుకోను, నగలు పెట్టుకోనని మారం చేస్తున్నావట. నువ్వే ధైర్యంతో ఇలా మొండికేస్తున్నావో నాకు బాగా తెలుసు. నువ్వెంత ఏడ్చి మొత్తుకున్నా ఆ భానుప్రసాద్ ఇక్కడికి రాడు. ఏయ్!
ఏయ్, ఆడి కాళ్ళు చేతులు ఎరగొట్టండి రా.
స్వప్న! ఏమిటండి అలా చూస్తూ నించున్నారు?
రాయ్ దద్దమ్మలారా, వెళ్ళి వాడిని చిత్త కొట్టి ఆ పిల్లలు లాక్కురండి.